సరే, నువ్వుదా స్నానం చేసి రిలాక్స్ అయిపో.
స్నానమా? నాకు స్నానం అంటే పరమ ఎలర్జీ అమ్మా.
చిచి, స్నానందా చేయకుండా ఎలా నీట్గా ఉంటావు?
మరే మా ఆఫ్రికన్ జెఫ్రీస్ సంవత్సరానికి ఒక్కసారే స్నానం చేస్తారు, that January 1 రోజున.
కానీ ఇండియన్స్ దా అలా కాదు, చక్కగా నులుగు పిండి పెట్టుకుని కుంకుడుకాయల్లా స్నానం చేస్తే నీ కలర్ మారిపోయి మెరుగు కూడా వస్తావు. పద పద స్నానం చేద్దాం. అదేంటి నీ వీపు మీద వెంట్రుకలున్నాయి?
అది అది ఆఫ్రికన్ బ్యూటీ.
అది సరి, ఉనకి బ్యూటీ కాంటెస్ట్ లో 2 మార్కులు ఎలా తగ్గాయి?
అదే నా బ్యాడ్ లక్. నా వీప్ మీద వెంట్రుకలు ఉన్నాయా? ఆ రాస్కెల్ ఆ జడ్జి మూతి మీద మీసాలు లేవు. జెలసీ.
సరిదా.
సారీ, నాకు షై, I mean సిక్కు ఎక్కువ.
ఏయ్, మనం లేడీస్ దా, మనకు సిగ్గన్నా?
అయ్యయ్యయ్యయ్య, ఆఫ్రికన్ జెఫ్రీస్ ఇలాగే సిగ్గుపడతారమ్మా.
నీ సిగ్గు తగలడ్డటే ఉంది గాని రా. అబ్బా వరసన్నా. ఏయ్ ఎన్నాచ్చు?
నాకు ఒకళ్ళు తుడుచుకున్న టవల్తో తుడుచుకోవడం నాకు సిగ్గమ్మా, అందుకని హౌస్ కీపింగ్కి వెళ్ళి టవల్ తెచ్చుకుంటాను.
పర్వాలేరా.
Excuse me.